ఇప్పుడు నితీష్కి ఇండియా కూటమి ప్రధానమంత్రి పదవి ఇస్తామని ఆఫర్ ఇచ్చిందనే వార్తలు వస్తున్నాయి, నిజమే అంటారా?
ఇప్పుడు అది మీడియాలో రిపోర్ట్స్ రావడం జరిగింది. కానీ ఆ రిపోర్ట్స్ను నితీష్ కుమారు దాన్ని ఏది ఈ విధంగా వచ్చిందని ఆయన కూడా చెప్పలేదు. అంటే ఈ విధంగా నాకు ఇండియా కూటమి ప్రధానమంత్రి పదవిని నాకు ఇస్తామన్నారు అని ఆయన కూడా నిర్ధారించలేదు, కన్ఫర్మ్ చేయలేదు, నిర్ధారణ ఆయన చేయలేదు. రెండో వైపు ఇండియా కూటమి నుంచి వెళ్ళి కూడా ఎవరు కూడా మేము ప్రధానమంత్రి పదవిని నితీష్ కుమార్ గారికి మేము ఇస్తున్నాము, ఆయన ఒకవేళ ఇండియా కూటమికి వస్తాయని వాళ్ళు కూడా ఎక్కడ కూడా చెప్పలేదు. కానీ ఇక్కడ చెప్పింది ఏంటంటే ఈ నితీష్ కుమార్ గారికి సంబంధించిన ఒక ఆ పార్టీ నాయకుడు మాత్రమే మా నితీష్ కుమార్ గారు ప్రధానమంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయి, ఇండియా కూటమి కూడా మా వాళ్ళని అడుగుతుందని చెప్పడం జరిగింది. కానీ ఇవన్నీ కేవలం ఊహాగానాల వరకే సాగింది, స్పెక్యులేషన్స్ అంటే ఊహాగానాల వరకే. కానీ ఇది ఆయన ప్రధానమంత్రి ఇస్తామన్న ఎవరైతే పేర్లు ఉన్నాయో వాళ్ళు కూడా దాన్ని నిర్ధారించలేదు, స్వయంగా నితీష్ కుమార్ కూడా నిర్ధారణ చేయలేదు. కాబట్టి ఇది మామూలు ఊహాగానాలుగానే మిగిలిపోయింది.
ఇప్పుడు దేశంలో rahul gandhi ఇమేజ్ పెరిగిందని భావించవచ్చా?
తప్పకుండా. ఎందుకంటే భారత్ జోడో యాత్ర తర్వాత rahul gandhi ఒక పరిపక్వత చెందిన రాజకీయ నాయకుడిగా ఎదిగే క్రమంలో ఈ 2024 ఎలక్షన్స్ రావడం జరిగింది. దానిలో వాళ్ళు కొంత bjpకి లేదా NDA కూటమికి ఉన్న ఆర్థిక వనరులు కానీ, ఏది నాయకత్వ పటిమ కానీ, లేకపోతే ఆర్గనైజేషన్ స్కిల్స్ కానీ, రకరకాల మాధ్యమాల యొక్క సపోర్ట్ కానీ rahul gandhiకి లేకపోయినప్పటికీ కూడా, congress తక్కువగా ఉన్నప్పుడు కూడా వాళ్ళకున్న పరిమితులలో వాళ్ళు కొంతమేరకు విజయం సాధించారు. ఎందుకంటే 52 సీట్ల నుంచి వెళ్ళి 99 అంటే దాదాపుగా రెండింతల సీట్లను పెంచుకోగలిగారు, వాళ్ళ శక్తిని కూడా పెంచుకోగలిగారు. ఇవాళ rahul gandhiకి ఖచ్చితంగా అపోజిషన్ ఏది నాయకునిగా హోదా కూడా వస్తుంది. ఎందుకంటే 99 సీట్లు వచ్చినాయి కాబట్టి ఇండియా కూటమిలో ఉన్న అన్ని పక్షాల నాయకులు కూడా rahul gandhiని ప్రతిపక్ష నాయకునిగా వాళ్ళు ఒప్పుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ప్రతిపక్ష నాయకుని హోదాగా ఒక దాదాపుగా ఇండియా కూటమికి ఒక 200 సీట్ల వరకు ఉన్నాయి దాదాపు అన్ని కలిస్తే. దానికి ఒక బలమైన ఏది సీట్లకు బలమైన ప్రతినిధిగా నాయకునిగా పార్లమెంట్లో తన వాయిస్ను గొంతును వినిపించే అవకాశం కానీ, దేశ పరిస్థితుల గురించి దేశంలో కానీ ప్రజలలో కానీ పార్లమెంట్లో కానీ బలంగా వినిపించే అవకాశం తప్పకుండా rahul gandhi గారికి ఉన్నది. rahul gandhi గారి యొక్క ప్రతిష్ట కానీ ఆయన వ్యక్తిగత ఇమేజ్ కానీ బాగా పెరిగింది.